Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రాజ్యాన్వేషణ అనే కథ చెప్పుకుందాం. పూర్వం మాళవ దేశంలో ఒకప్పుడు సుదర్శనుడనే యువకుడు ఉండేవాడు. వాడు చూపులకు నవమన్మధుడే, కానీ అతి బీదవాడు. వాడు చిన్నతనమంతా కాశీనగరంలో ఉండి చక్కగా చదువుకొని చదువు పూర్తయ్యాక తిరిగి స్వదేశానికి బయలుదేరాడు. అక్కడక్కడ మజిలీలు చేసుకుంటూ సుదర్శనుడు ఒక రాత్రికి పురంధరమనే చిన్న రాజ్యానికి చేరాడు. నగరం ప్రవేశించేసరికి బాగా చీకటి పడింది. ఆ చీకటిలో పడి మరొక చోటికి మరొక చోటికి వెళ్ళడం దేనికని అతను నేరుగా రాజుగారింటికి వెళ్ళాడు. మహారాజా, నేను పరదేశిని, అభ్యాగతిని. ఈ పూటకి భోజనము శయనము చూపారంటే రేపుదయం నా దారిన నేను వెళ్ళిపోతాను అన్నాడు. పురంధరరాజు అతని అందచందాలకు అతని ధైర్యానికి ఎంతో ముచ్చటపడ్డాడు. అతను చెప్పిన దానికి సరే అన్నాడు. సుదర్శనుడు స్నానానికి వెళ్ళగానే రాణి తన భర్తతో, చూడండి, ఈ కుర్రవాడు మామూలు దుస్తులు ధరించాడన్న మాటే కాని నాకు మాత్రం మారువేషంలో తిరుగుతున్న ఏ చక్రవర్తి కుమారుడో అనిపిస్తోంది. అతడి విషయం విచారించండి. అన్నీ అనుకూలిస్తే మన అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం అన్నాడు. మారువేషంలో ఉన్నవాడు మనం అడిగితే ఏం ఏమన్నా చెప్తాడా నిజం? మంత్రిని అడిగి మనం ఏదో ఒక ఆలోచన చేద్దాం అన్నాడు రాజు. మంత్రి ఈ సంగతి సందర్భాలన్నీ తెలుసుకున్నాడు. దానికేం భాగ్యం, కుర్రాడు రాజు అవునో కాదో సులభంగా కనుక్కోవచ్చు. కానీ ఒక్క రాత్రిలో అది తేలదు. అందుచేత అతన్ని కనీసం రెండు రోజులైనా నిలిపి ఉంచండి అన్నాడు. భోజనాల సమయంలో రాజు సుదర్శనుడితో, అబ్బాయి, నువ్వు రేపు ఉదయాన్నే వెళ్ళిపోతానని అన్నావు. కానీ అలా వెళ్ళడానికి వీల్లేదు. రేపు మా అమ్మాయి ఇందుమతి పుట్టినరోజు. రేపు కూడా నువ్వు ఇక్కడే ఉండిపో. ఆ వేడుకలన్నీ చూసుకొని ఎల్లుండి నీ దారిన నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు. ఈ లోపుగా మంత్రి సుదర్శనుడి కోసం ఒక గదిలో మామూలు పక్క ఒకటి వేయించాడు. ఆయన పహారా వాణ్ణి ఒకడిని పిలిచాడు. ఒరే, నువ్వు తెల్లవార్లు ఆ గది బయటే కాపలా ఉండు. మన అతిథి సుఖంగా నిద్రపోతాడో లేదో గమనిస్తూ ఉండు అని హెచ్చరించాడు. సుదర్శనుడు భోజనం చేసి తన గదికి వచ్చాడు. తలుపు గడియ పెట్టి పడుకుందామని దానిమీద చొక్కా విప్పాడు. వెంటనే చొక్కా జేబులో నుంచి రెండు మూడు గుప్పిళ్ల పచ్చిశనగలు పక్క నిండా గది నిండా పడ్డాయి. జరిగిన సంగతి ఏమిటంటే, సుదర్శనుడు వచ్చేటప్పుడు దారి పక్కన శనగచేలు కనిపించాయి. అతను బీదవాడు, జాగ్రత్త గలవాడు అవ్వడం చేత ఏ పూటనైనా భోజనం దొరకని పక్షంలో శనక్కాయలు ఒలిచి పచ్చి శనగలు తిందామని వాటిని రెండు జేబుల నిండా పోసుకున్నాడు. కానీ ఆ తరువాత వాటి విషయం పూర్తిగా మర్చిపోయాడు. ఈ దిక్కుమాలిన శనగలు గది అంతా పడడం వల్ల సుదర్శనుడికి పెద్ద చిక్కొచ్చి పడింది. తాను చిన్నవాడినైనా రాజుగారు తనకి గొప్పగా ఆతిథ్యమిచ్చాడు. నౌకర్లు రేపు ఈ శనగలన్నీ చూసి రాజుగారితో అంతా చెబితే ఆయనకు తన మీద ఉన్న ఆదరమంతా పోతుంది. అందువల్ల సుదర్శనుడు నిద్రను వాయిదా వేశాడు. పక్క మీద పడిన శనగ్గింజలన్నీ జాగ్రత్తగా ఏరాడు. వెంటనే ఓ పక్కన పక్క దుప్పటి తీసి దులిపాడు. తర్వాత గది అంతటా పడిన గింజలన్నీ ఏరాడు. ఒక్క గింజ కూడా మిగల్చకుండా అన్నీ ఏరేసరికి అర్ధరాత్రి దాటిపోయింది. ఇంకా ఈ శనగలని జేబులో ఉంచుకోవడం ప్రమాదకరం. అందువల్ల ఆకలి లేకపోయినా సుదర్శనుడు ఒక్కొక్క గింజే తినసాగాడు. అతను పడుకునేసరికి రాత్రి మూడు జాములైంది. మర్నాడు ఉదయం మంత్రి పహారావాణ్ణి పిలిచాడు. ఏమిరా, రాత్రి చిన్నబాబు గారు బాగానే నిద్రపోయారా అని అడిగాడు. బాబు, రాత్రి ఆయనకి అసలు నిద్రే పట్టలేదు. నాకు నిద్ర పట్టలేదు. తెల్లవార్లు ఆయన గది అంతా తిరుగుతూనే ఉన్నారు. పక్క దుప్పటి దులపడం కూడా నాకు వినిపించింది. మూడు జాములు అయిన తర్వాత నేను నిద్రపోయాను. ఆయన ఎప్పుడు పడుకున్నారో నాకు తెలియదు అన్నాడు పహారావాడు. వెంటనే మంత్రి రాజు దగ్గరికి వెళ్ళాడు. మహారాజా, మన అతిథి అతి సుకుమారుడు. నేను రాత్రి వేయించిన పక్క మీద సామాన్యుడైతే సుఖంగా నిద్రపోయేవాడు. కానీ ఇతను మహాభోగి. ఏ చక్రవర్తి కుమారుడో తప్ప మరొకడు కాదు అన్నాడు. తెల్లవార్లు శనగలు తిని కడుపు ఉబ్బరం చేసి ఉన్న సుదర్శనుడు మర్నాడు విందులో ఏ పదార్థాన్ని ఆసక్తితో తినలేదు. దీంతో రాజుకు రాణికి మంత్రి మాటల మీద మరింత గురి కుదిరింది. రెండో రోజు రాత్రి మంత్రి సుదర్శనుడికి చక్కటి హంసతూలికా తల్పం వేయించాడు. ఒక రాత్రంతా నిద్రలేని కారణంగా సుదర్శనుడు చాలా బడలికతో ఉండి హంసతూలికా తల్పం మీద నడుము వాలుస్తూనే గాఢ నిద్రలో మునిగిపోయాడు. మంత్రి రాజదంపతులతో, ఇక ఎటువంటి సందేహమూ వద్దు, నా భయమల్లా ఇంత గొప్పవాడు అమ్మాయిని చేసుకుంటాడా లేదా అని అన్నాడు. మామూలు మనిషిగా నటిస్తున్నవాడు అమ్మాయిని ఏ కారణం చేత చేసుకోనంటాడు? మీరు సంశయించకుండా అతన్ని అడిగి చూడండి అన్నది రాణి. మంత్రి ఇందుమతిని వెంట పెట్టుకు వెళ్ళాడు. సుదర్శనుడితో పెళ్లి ప్రస్తావన చేశాడు. మొదట సుదర్శనుడు తెల్లబోయినా ఆ తర్వాత పెళ్లికి ఒప్పుకున్నాడు. రాజు రాణి పొందిన ఆనందానికి మేరలేదు. దగ్గరలో ఉన్న శుభముహూర్తాన ఈ పేద సుదర్శనుడికి రాజకుమార్తె ఇందుమతికి వివాహం జరిగింది. ఒక ఏడాది పాటు సుదర్శనుడు సమస్త సుఖాలు అనుభవించాడు.
ఆ తర్వాత అతని కష్టాలు ప్రారంభమయ్యాయి. ఒకరోజు ఇందుమతి తన భర్తతో, ఏమండి, ఇలా ఎంతకాలమని మనం ఇక్కడ కూర్చుంటాం, తిరిగి మన రాజ్యానికి వెళ్ళిపోదాం పదండి అంది. సుదర్శనుడు నిర్ఘాంతపోయాడు. మన రాజ్యమా అన్నాడు. అవును, మీరు మహారాజులని నాకు పెళ్లి కాక పూర్వమే తెలుసులేండి, ఎంతకాలం ఆడతారు ఈ నాటకం అంటూ ఇందుమతి మంత్రి పెట్టిన పరీక్షలు వివరించి చెప్పింది. అదంతా వింటుంటే సుదర్శనుడికి మతిపోయినట్టయింది. కానీ తన భార్యకి ఇప్పుడు ఒక రాజ్యం చూపక తప్పదు. ఆమెతో నిజం చెప్పేయొచ్చు, కానీ ఆమె నొచ్చుకుంటుందని అతను భయపడ్డాడు. భార్యను ఏమాత్రం బాధ పెట్టడం అతనికి ఇష్టం లేదు. ఆమెతో బయలుదేరి దేశాటన చేస్తాను, కాలక్రమేణా నిజం ఆమె తెలుసుకుంటుంది అనుకుని సుదర్శనుడు అత్తమామలకు చెప్పి ఒక శుభముహూర్తాన భార్యతో బయలుదేరాడు. వారాలు నెలలు గడిచాయి. ఒక ఊరు నుంచి మరొక ఊరికి, ఒక దేశం నుంచి మరొక దేశానికి దంపతులు ప్రయాణం చేస్తున్నారు. భర్త తనను తన దేశానికి తీసుకుపోతున్నాడన్న దృఢ నమ్మకం తప్ప ఇందుమతికి మరేమీ తెలియదు. ఆమె అతనితో పాటు నడిచింది, చెట్ల కింద పడుకుంది, అష్టకష్టాలు పడింది. కానీ ఒక్కసారి కూడా తన భర్తని మనం ఎటు పోతున్నాం, ఎక్కడికి పోతున్నాం అని అడిగిన పాపాన పోలేదు. ఎన్నోసార్లు సుదర్శనుడు తన భార్యను మోసం చేసి ఒంటరిగా వెళ్ళిపోదామనుకున్నాడు. కానీ తన మీద అంత మూఢ విశ్వాసం ఉంచి తనతో సమానంగా కష్టాలు పడే భార్యను విడిచిపోవడానికి అతనికి మనస్సు రాలేదు. రాజాంతపురంలో ఉన్నప్పటికంటే ఇందుమతి ఇప్పుడు అతనికి చాలా రెట్లు ఇష్టంగా మారింది. ఇల్లు బయలుదేరిన ఆరు నెలలకి భార్యాభర్తలు కళింగ నగరం చేరారు. వర్తకుల వద్ద ఇందుమతి నగలు కొన్ని విక్రయించి పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేశారు. ఈ ఇద్దరినీ చూడగానే పేదరాశి పెద్దమ్మకు అనుమానం కలిగింది. ఇందుమతి రాజకుమార్తె అన్నది కనిపిస్తూనే ఉంది. కానీ పెద్దమ్మ కళ్ళు సుదర్శనుడి మీదనే ఉన్నాయి. ఏమంటే పదిహేను సంవత్సరాల క్రితం కళింగరాజు కుమారుణ్ణి దొంగలెత్తుకుపోయారు. ఆ కుర్రవాడు జీవించి ఉంటే సుదర్శనుడి ఈడువాడే అయ్యుండేవాడు. ఇతనే అతనేమోనని పేదరాశి పెద్దమ్మకు తోచింది. ఆమె ఇందుమతిని చాటుకు పిలిచింది. అమ్మ, మీరెవరు? నీ భర్తకు ఇక్కడ ఏం పని అని అడిగింది. నేను పురందర రాజకుమార్తెను. నా పేరు ఇందుమతి. నా భర్త ప్రచ్ఛన్నంగా తిరుగుతున్న రాజకుమారుడు అన్నది ఇందుమతి. నీ భర్త ఏ దేశపు రాజకుమారుడు అని అడిగింది పేదరాశి పెద్దమ్మ ఆత్రంగా. అది నాకు కూడా తెలియదు. నేను నా భర్తని అడగలేదు. మేము చాలా రోజులుగా ప్రయాణం చేస్తూనే ఉన్నాం అన్నది ఇందుమతి. దీంతో పెద్దమ్మ అనుమానం మరింత దృఢపడింది. ఆమె దివానానికి వెళ్ళి కళింగరాజుతో, మహాప్రభు, మా ఇంటికి ఒక కుర్రవాడు భార్యతో సహా వచ్చాడు.
చిన్నతనంలో దొంగలు ఎత్తుకుపోయిన మీ కుమారుడు అతనే అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పింది. ఆ భార్యాభర్తలను ఒకసారి ఇక్కడికి తీసుకురా అన్నాడు రాజు. ఆ సాయంకాలమే పేదరాశి పెద్దమ్మ సుదర్శనుణ్ణి ఇందుమతిని రాజాంతఃపురానికి తీసుకుపోయింది. సుదర్శనుణ్ణి చూడగానే కళింగరాజు ఆయన భార్య చాలా ముచ్చటపడ్డారు. అతనిలో రాజుకు రాణి పోలికలు, రాణికి రాజు పోలికలు కనిపించాయి. నాయనా, నువ్వు మా కొడుకువే, మా దగ్గర ఉండిపో అన్నాడు కళింగరాజు. సుదర్శనుడు కూడా దానికి ఒప్పుకున్నాడు. సుదర్శనుడికి యువరాజ్యాభిషేకం చేశారు. పురంధర దేశానికి శుభవార్త చేరగానే అక్కడి మంత్రి, నేను అప్పుడే చెప్పలేదా, మనకు కళింగ యువరాజు అల్లుడు కావడం ఎంత అదృష్టం అన్నాడు. ఆ విధంగా అందరూ ఎంతో సంతోషంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.